తెలుగులో ఎక్కువ రన్ టైం ఉన్న సినిమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. నెంబర్ 1 ఎన్టీఆర్ దానవీర శూరకర్ణ 3 గంటల 46 నిమిషాలు. నెంబర్ 2 lavakusa, ఈ సినిమా నిడివి 3 గంటల 28 నిమిషాలు. ఇక ఆ తర్వాత సినిమా యానిమల్, ఈ సినిమా నిడివి 3 గంటల 21 నిమిషాలు. ఇక పాండవ వనవాసం, ఈ సినిమా లెంత్ 3 hours 18 minutes. అలాగే pathala bhairavi సినిమా నిడివి 3 గంటల 15 నిమిషాలు. ఇక అలాగే సూపర్ స్టార్ alluri seetaramaraju, ఈ సినిమా రన్ టైం 3 గంటల 7 నిమిషాలు. అలాగే డైరెక్టర్ తేజ మహేష్ బాబు కాంబినేషన్లో వచ్చిన నిజం, ఈ సినిమా యొక్క నిడివి 3 గంటల 6 నిమిషాలు. ఇక ఏఎన్ఆర్ మాయాబజార్ సినిమా లెంత్ 3 గంటల 4 నిమిషాలు. త్రిబుల్ ఆర్ రాజమౌళి డైరెక్షన్లో ఎన్టీఆర్ రామ్ చరణ్లతో తెరకెక్కించిన సినిమా లెంత్ 3 hours 2 minutes. అలాగే విజయ్ దేవరకొండ Arjun reddy సినిమా లెంత్ 3 గంటల 2 నిమిషాలు. ఇక సీనియర్ ఎన్టీఆర్ నటించిన మిస్సమ్మ సినిమా నిడివి అయితే 3 గంటల 1 నిమిషంగా ఉంది. అలాగే సాయి కుమార్ బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చిన ప్రస్థానం, ఈ సినిమా లెంత్ 3 hours 1 minute. ఇక విక్టరీ వెంకటేష్ అండ్ ఆర్తి అగర్వాల్ జంటగా వచ్చిన ఎవర్ గ్రీన్ మూవీ నువ్వు నాకు నచ్చావు, ఈ సినిమా లెంత్ 3 అవర్స్. అలాగే pan India star Prabhas Adipurush cinema నిడివి 2 గంటల 59 నిమిషాలు. మరి వీటిలో మీ ఫేవరెట్ మూవీ ఏంటో కమెంట్ బాక్స్లో తెలియజేయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.